త్రిశూలాలు 3 వేసి త్రిశూలాలు ఎదురుగా 3 ప్రమిదలు పెట్టి ఈ యొక్క మంత్రాన్ని మీరు చదివినట్లయితే మీరు అపర కుబేరులు అయిపోతారు, అష్టైశ్వర్యాలు పొందుతారు. మీరు అనుకున్నది మీ చేతిలోకి రావడం జరిగింది. అది వ్యాపారం కానీ బిజినెస్ కానీ ఏదైనా సరే, మీరు ఆటంకాలు కలిగి ఆగిపోయిన మీ పనులు ఎటువంటి పనులైనా సరే, లేకపోతే మీరు చేస్తున్న బిజినెస్లో డౌన్ అయిపోతున్నా సరే, లేకపోతే సడన్గా ఏదైనా ఆగిపోయి ఉన్నా సరే, అటువంటి పవర్ఫుల్ గల 3 త్రిశూలాల మీద 3 మట్టి ప్రమిదలు పెట్టి మీరు నేను చెప్పిన మంత్రం చక్కగా చదువుకున్నట్టు మీకు అష్టైశ్వర్యాలు రావడం జరిగింది. మరి చేయవలసింది ఏం లేదు, 4 శుక్రవారాలు చేయాలి. ఒక ఎర్రని వస్త్రం తెచ్చుకొని మీ పూజా మందిరంలో చక్కగా కింద పెట్టేసి దాని మీద అష్టగంధంతో త్రిశూలం వేసి ఆ త్రిశూలం పైనే ఓంకారం వేయాలి. ఈ విధంగా 3 త్రిశూలాలు వరుసగా వేయాలి. వేసిన తర్వాత ఆ త్రిశూలం ఎదురుగా 3 మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపం పెట్టేసి మీ కులదైవం కానీ లేకపోతే ఎవరైనా సరే మీకు సంబంధించిన ఏ దేవుడి మంత్రమైనా సరే మీరు 108 సార్లు చదువుకున్నట్లయితే ఆ మీ ఇంట్లో ఉన్న డబ్బు సమస్య ఏదైతే ఉందో అది పూర్తిగా తొలగిపోయి మీకు అపర కుబేరులు అవటం జరిగింది. చాలా పవర్ఫుల్ గల ప్రయోగం. 4 శుక్రవారాలు చేయండి.